సూర్యమంగళత్తమ్మా bagalamukhi.
జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్య ప్రదాయిని సమస్త భక్తానాం సర్వ అభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. కొన్ని రోజుల క్రితం ఒక తండ్రి అమ్మాయి ఇక్కడికి వచ్చారు. ఆ అమ్మాయి గురించి చెప్పాలంటే ఆ అమ్మాయికి ముప్పై ఐదేళ్ళు నిండాయి కాబట్టి అమ్మాయి అని చెప్పలేం కదా. ఒక లేడీ, తండ్రి, ఆ అమ్మాయి, ఆ లేడీ వచ్చారు. వచ్చి jathagam చేతికిచ్చారు. jathagam బాగానే ఉంది. హస్బెండ్ వైఫ్ ఇద్దరు జాతకాలు బాగానే ఉన్నాయి. నేను అన్నాను, jathagam ప్రకారం సమస్య ఏమీ లేదు, అంతా బాగానే ఉంది. మరైతే ఎందుకు వచ్చారు? జాతకంలో అంతా బాగానే ఉంది కదా అన్నాను. అప్పుడు ఆవిడ ఏం చెప్పారంటే, స్వామి పెళ్లి జరిగి పద్నాలుగేళ్లు పూర్తయ్యాయి, ఒక్కరోజు కూడా మేము సంతోషంగా లేము. ఇప్పుడు ఒక్క ఐదారేళ్లు దాటిపోయాయి. ఇంటాయన ఇంట్లోనే ఉన్నాడు, మేము ఒకే ఇంట్లో ఉన్నాం, కానీ నాతో మాట్లాడడం లేదు, ముఖం కూడా చూడనే చూడడు, మాట్లాడడమే లేదు. తీసుకెళ్లి భోజనం పెడితే కావాల్సింది పెట్టుకుని తినేస్తారు, కానీ నా ముఖం చూడరు, ఫేస్ చూడరు. పిల్లల దగ్గర ఇద్దరు ముగ్గురు పిల్లలున్నారు, కొంచెం పెద్దగా ఇష్టంగా ఉండడం లేదు. ఒక విధంగా ఏదో యాక్ట్ చేస్తున్నట్టుగా ఉందని చెప్పింది. ఆయన ఏదో గవర్నమెంట్ జాబ్ చేస్తారట, ఈవిడ టీచర్గా ఉన్నారు. ఇలా జరుగుతోంది. అప్పుడు నేనన్నాను, ఇది పెళ్లికి ముందే అన్నీ చూసి నిశ్చయించినదే అని మీరే అంటున్నారు, పెళ్ళై పద్నాలుగేళ్లయిందని మీరే చెప్తున్నారు, అది మీరే అన్నారు కదా. కొత్తగా పెళ్ళైన వారైతే విడిపోవాల్సిందని చెప్పేవాడిని, కానీ ఇప్పుడు ఇంతకాలం అయింది, ముగ్గురు పిల్లలున్నారు కాబట్టి విడిపోవడంలో అర్థం లేదు. కానీ ఈ jathagam ప్రకారం సమస్య ఏమిటంటే మీ దగ్గరే ఉంది, సమస్య మీ దగ్గరే ఉందని అన్నాను. అలా చెప్పాను. నా దగ్గర ఏ సమస్య ఉంది స్వామి? నేను బాగానే ఉంటాను, ఉద్యోగం చేస్తున్నాను, సంపాదిస్తున్నాను, డబ్బు ఇంట్లో తెచ్చిస్తున్నాను, గొడవ చేయను లాంటి చాలా విషయాలు ఆమె చెప్పారు. నేనేమన్నానంటే, ఈయన jathagam ప్రకారం ఈయన అత్యంత సాత్వికుడైన మనిషిగా ఉన్నారు. నిజమే కదా? నువ్వు ఏమన్నా సరే ఆయన మాట్లాడకుండా ఉండిపోతారు, ఊరికే సైలెంట్గా ఉన్నారు అంతే కదా. అవును స్వామి, అలాగే ఉన్నారు, అస్సలు మాట్లాడడం లేదు, అదే స్వామి నా సమస్య, నా మనసులో ఉన్న కష్టమే అది. కానీ పెళ్ళైన రోజు నుండి నువ్వు నూరు మాట్లాడితే ఆయన ఒకటే మాట్లాడతారు అంతే కదా. అవును స్వామి, అలాగే ఉండేది.
నీకు వచ్చిన సమస్య ఏమిటంటే, సింపుల్ అయిన ఒక విషయానికంటే ఐదు నిమిషాలు మాట్లాడాల్సిన ఒక విషయాని కోసం యాభై నిమిషాలు మాట్లాడతావు. ఇదే నీ సమస్య. నీ జాతకం ప్రకారం రెండో స్థానంలో పాపగ్రహాలున్నాయి. ఆ పాపగ్రహాలనేవి నీ నాలుక మీద ఉంటూ నీ మీద విరక్తి కలిగేలా నువ్వు మాట్లాడేలా చేస్తున్నాయి. ఖచ్చితంగా చూడండి, మీ యొక్క ఇంట్లో మీ ఇంటాయన మీతో ప్రేమతో అనురాగంతో లేదంటే మానసికంగా ఫిజికల్గా ఆయన ఇంట్లోనే ఉన్నప్పటికీ మెంటల్గా ఎక్కడో ఉంటారు. అలా ఉందంటే సందేహమే లేదు. సమస్య ఆయనది కాదు, సమస్య ఖచ్చితంగా మీతోనే. మీ యొక్క నాలుక మీద విషం, ఆ నాలుక మీద విషం అదే మీకు ఎఫెక్ట్ చూపిస్తోంది. అదే అంతటికీ కారణం. మిగిలిన వారి గురించి మీరు ఎప్పుడూ తక్కువ చేసే ఆలోచిస్తారు, తక్కువ చేసి మాట్లాడతారు. మీ నాలుక వల్లే మిగిలిన వాళ్ళు మిమ్మల్ని ద్వేషించే విధంగా మీరు మాట్లాడతారు. దానంతటికీ కారణం రెండో స్థానంలో ఉన్నటువంటి పాపగ్రహాలే. ఇంతకుముందే చెప్పాను ఒక వీడియోలో, రెండో స్థానంలో పాపగ్రహాలుంటే ఫైనాన్షియల్ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా మంచి ఒక కుటుంబ జీవితం లేదంటే కూడా హస్బెండ్ వైఫ్ ఇద్దరి మధ్య ఒక అన్యోన్యత లేకపోతే, మీ భార్యకి లేదా మీ ఇంటాయనకి మీ మీద ప్రేమానురాగాలు లేకపోతే దీనితంతటికీ కారణం. అదేవిధంగా మీరు చదివిన చదువు మీకు ఉపయోగించకపోతే, మీ క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా మీకు ఉద్యోగం లభించలేదంటే, మీ సామర్థ్యానికి తగ్గట్టుగా ఉండే శాలరీ లభించడం లేదంటే, ఇప్పటి వరకు మీరు సొంతిల్లు కట్టడం సాధ్యం కాకపోతే సందేహం అక్కర్లేదు, జాతకంలో రెండో స్థానంలో ఉండే పాపగ్రహాలే అందుకారణం. కాబట్టి దానికి మీరు పరిహారం చెయ్యాల్సిందే. రెండో లగ్నం అనేది ధనం, భాగ్యం, విద్య, ఆనందం, అంతస్తు, క్వాలిటీ, స్వభావం, ఇవన్నీ లగ్నం రెండో స్థానం, ముఖ్యంగా రెండో స్థానం. కాబట్టి ఆ రెండో స్థానం అనేది జీవితానికి అత్యంత ముఖ్యమైన స్థానం. పన్నెండు రాసులు ముఖ్యమైనవే. అయినప్పటికీ మీకు పాపగ్రహాలుంటే ఆ పాపగ్రహానికి పరిహారం చేయాలి. ఏ పాపగ్రహం అక్కడ ఉందో ఆ రెండో స్థానానికి అధిపతి అయిన గ్రహం ఏ రాశిలో ఏ గ్రహంలో యొక్క ఛాయలో ఉందో దానికి అనుగుణంగా పరిహారం చేయాలి. గతంలో ఒక వీడియోలో చెప్పిన విధంగా ధన ఆకర్షణ యాగం అనేది ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ కోసం మాత్రమే చేయాలి. ఫైనాన్షియల్ సమస్యకి ఒక్కో వ్యాధికి ఒక్కో మందు అని అంటారు కదా, ఒక్కో వ్యాధికి ఒక్కో మందు. అదేవిధంగా ధనస్థానంలో పాపగ్రహం ఉండి మీకు పెద్ద స్థాయిలో ఫైనాన్షియల్ సమస్య కలిగిస్తున్న పరిస్థితి ఉంటే ఫైనాన్షియల్గా స్టెబిలిటీ లభించాలంటే, ఫైనాన్షియల్గా గ్రోత్ రావాలనుకుంటే, అప్పుల బాధ తీరిపోవాలంటే, అప్పులు లేని ఒక జీవితం మీ సొంతం కావాలంటే ఖచ్చితంగా మీరు మహాకుబేర ధన ఆకర్షణ యాగం చేయాల్సి ఉంటుంది. కానీ కుటుంబంలో సఖ్యత లేదు, సంతోషం ఉండడం లేదు. దీనంతటికీ కారణం ముందుగా మీరు మీ యొక్క నాలుకకి, మీరు మొగైనా ఆడైనా సరే మీ నాలుకకి తాళం వేయాలి. కంట్రోల్గా ఉండాలి, మాటలు కంట్రోల్గా మాట్లాడాలి. దానిని ఒకే ఒక మార్గం ఏమిటంటే కోపం వచ్చినప్పుడు మాట్లాడకుండా ఉండాలి. అది కొంచెం కష్టమే, అందరి వల్ల కంట్రోల్ చేయడం వీలు కాదు. కోపం వచ్చినప్పుడు ఏం చెయ్యాలంటే ఒక నిర్ణయం తీసుకోవాలి, సొంతంగా ఒక డెసిషన్ తీసుకోవాలి. కోపం వస్తే నేను మాట్లాడను. ఆ సమయంలో భయంకరంగా కోపం వచ్చినా పళ్ళు బిగపెట్టుకుని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అంటూ ఎంచుకుంటూ పోవాలి. ఒక యాభై వరకు వెళ్ళండి, మళ్ళీ అక్కడ నుండి క్రిందికి రండి. ఖచ్చితంగా ఇలా చేసి చూడండి. కోపం వచ్చినప్పుడు పళ్ళు బిగపెట్టుకుని ఒకటి రెండు మూడు నాలుగు అంటూ మీరు లెక్క పెట్టాలి. కోపం కంట్రోల్ అవుతుంది. కోపం కంట్రోల్ అయిన తర్వాత మాట్లాడితే మీకు గొడవ రానే రాదు. అలాగని అన్నిసార్లు అలా వీలు కాదు. ఈ రెండో స్థానంలో రాహు శని లాంటివి ఉంటే మీరు మాట జారుతారు. అంటే ఆడవాళ్ళైతే దగ్గర తీసుకోవాలనే విధంగా కాకుండా కొట్టాలనిపించేలా మాట్లాడతారు. చాలామంది ఆడవాళ్ళని నేను అడుగుతూ ఉంటాను, హస్బెండ్ వైఫ్ ఇద్దరూ వస్తారు. నేను వాళ్ళ దగ్గర అడుగుతాను, మగవాళ్ల గురించి అడుగుతాను, ఈరోజు ఈయన మిమ్మల్ని కొడతాడా? ఏం స్వామి అలా అడుగుతున్నారు? రోజు మీరు దెబ్బలు తినేలాగా ఈయన జాతకం ఉంది, ఫేస్ అలాగే ఉంది. అవును స్వామి, భరించలేకపోతున్నాను, కుటుంబంలో గొడవ వద్దని నేను మౌనంగా ఉంటాను అని వాళ్ళు చెబుతూ ఉంటారు. ఎందుకలా అంటే ఆయన జాతకం ప్రకారం సాత్వికుడుగా ఉన్నారు. ఒకవేళ రాక్షస స్వభావం ఉంటే రోజూ ఆ గొడవ ఇంకా పెద్దగా జరిగేది. కాబట్టి రెండో స్థానంలో మీకు ఇదే విధంగా ఉంటే, పాపగ్రహం ఉంటే మీ నాలుకే మీకు శత్రువు అని దానికి అర్థం. దానికి మీరు ఏం చెయ్యాలంటే నాలుకకి తాళం వేయాలి. దానికి సంవాద సూక్త యాగం చెయ్యాలి. సంవాద సూక్త యాగం చేసేటప్పుడు కుటుంబంలో సఖ్యత చేరుకుంటుంది. కానీ సంవాద సూక్త యాగం చేసినప్పటికీ మీరు మళ్ళీ మళ్ళీ కూడా చేస్తూనే ఉండకూడదు. మీరు కూడా కొంచెం కంట్రోల్గా ఉండాలి. ఇది ఒకే విధమైన మానసిక రోగం లాంటిది. అనవసరంగా ఊహించుకోవడం, అనవసరంగా థింక్ చేయడం, అనవసరంగా మాట్లాడడం, చిన్న విషయాలని పెద్దగా చేయడం, అలాంటివన్నీ ఒక ఏం చెప్పొచ్చంటే a kind of a depression. That is kind of a depression. అదంతే, ఒక విధమైన మానసిక వ్యాధి, ఒక రకమైన మనోవ్యాధి. దానిని ఏం చెయ్యాలంటే మానస మిత్ర హోమం చెయ్యాలి.
మానస మిత్ర హోమం. అది ఈ ఆయుర్వేద డాక్టర్ లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే మనోవ్యాధికి ఆయన మానస మిత్ర వడగం అని అని కూడా ఒకటి ఉంది. మానస మిత్ర వడగం అని మనోవ్యాధికి ఇచ్చే ఒక మందు. అదేవిధంగా మానసమిత్ర వడగం అనేది మనోవ్యాధికి మందు. అదేవిధంగా మానసమిత్ర హోమం మనోవ్యాధి కోసం మంత్రం, యాగం. అది కానీ చేస్తే మీ మనసుని కంట్రోల్ చేయవచ్చు. రెండో స్థానంలోని పాపగ్రహం యొక్క మూర్ఖత్వం, నీచత్వం కంట్రోల్ చేయవచ్చు. ప్లస్ కుటుంబంలో సఖ్యత, సంతోషం లాంటివన్నీ సిద్ధించాలంటే సంవాద సూక్త యాగం చెయ్యాలి. సంవాద సూక్త ఈ మంత్రం చాలా చిన్నదే, అది సైజులో చాలా చిన్నదే. అంటే ఒక చిన్న సూక్తం, సంవాద సూక్తం. సూక్తం అంటే మంత్రమని అర్థం, సంవాదం అంటే వాదన అని అర్థం. సంవాద సూక్తం అంటే వాదన లేకుండా చేసేది అని అర్థం. సఖ్యత చేకూరుస్తుంది. ఆ సంవాద సూక్త మంత్రాన్ని సొంతంగా జపించడం కూడా మంచి విషయమే. మీ ఇంటాయన తీరు సరిలేదు, మీ భార్య తీరు సరిలేదు, మాటలు మాటలు వల్లే గొడవ వస్తోందని పరిస్థితి ఉంటే మీరు దానికి సంవాద సూక్త జపం చేసి ఆ జలాన్ని వారు తాగడానికి ఇస్తే చాలు. ఖచ్చితంగా మీరు అలా చేసి చూడండి, ఇందులో తప్పకుండా ఫలితం లభిస్తుంది. దానికోసం మీకు ఒక ఒక ఉదాహరణ చెబుతాను. అంటే మీరు అనుభవంలో నుండి తెలుసుకోవడానికి. ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లలు. ఆ పిల్లలు రాత్రిళ్ళు ఉలిక్కిపడి లేచి ఏడుస్తూ ఉంటారు. కొన్నిసార్లు రాత్రిళ్ళు నవ్వుతారు, కొన్నిసార్లు ఏడుస్తారు. రాత్రిళ్ళు నిద్రపోరు, ఉలిక్కిపడి లేచి ఏడుస్తూ ఉంటారు. మీరొకటి చేయండి. చిన్న బిడ్డ కదా, వాళ్ళకేం తెలియదు కదా, కొంచెం విభూతి తీసుకుని చేతిలో వేసుకుని విభూతిలో ఓం నమశివాయ అని రాయాలి. చేతిలో ఇలా వేసుకుని ఓం నమశివాయ అని ఆ విభూతిలో రాసి దానిని తీసి ఓం నమశివాయ అని ఆ బిడ్డ నెత్తి మీద రాసినట్టుగా చేయండి. చాలా చిన్న పిల్లలైతే రాయడం కష్టమే, వాళ్ళు కళ్ళల్లోకి డస్ట్ వెళ్ళకూడదు. ఓం నమశివాయ అని రాసి చూడండి. ఖచ్చితంగా ఆ బిడ్డ సంతోషంగా, ప్రశాంతంగా, హాయిగా నిద్రపోతుంది. ఇది నేను చాలామందికి నేర్పించాను. వాళ్ళు నాతో చెప్పిన అనుభవాలే నేను మీతో చెబుతున్నాను. అన్ని వీడియోల్లో అలాగే చెబుతాను. అంటే ఆ మంత్రానికి ఇదే పెద్దవారిగా ఉంటే వాళ్ళ మనసులో ఏదో జరుగుతుందని చెప్పవచ్చు. కానీ ఇది చిన్న బిడ్డ కదా, వాళ్ళకి ఏం తెలియదు కదా. కాబట్టి ఈ మంత్రాలుగా చెప్పబడిన వాటిలో ఏ మేరకు నిజం ఉందో మీకు తెలుస్తుంది. అదేవిధంగా ఇంకా కొంచెం మీ ఇంటాయన మొండితనంతో ఉన్నాడంటే, మీ వైఫ్ మొండిగా ప్రవర్తిస్తోందంటే, చెప్పిన మాట వినడం లేదు, రోజు గొడవలు కొట్టుకోవడం ఉంటుంది. అలా ఉంటే వాళ్ళని మీరు వశ్యం చేసుకోవచ్చు. పతి వశ్యం అంటే ఇంటాయన్ని వశ్యం చేసేది.
కలత్రవశ్యం అంటే ఇంటావిణ్ణి వశం చేసేది. అందులో తప్పేం లేదు. ఇప్పుడు మనం ఒక ఉదాహరణ చెప్తా. ఒక ఆవుని పెంచుతాం. ఆ ఆవుకి కట్టు విప్పేస్తే అది ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి తిరుగుతుంది. ఆ ఆవు అలా వెళ్లకుండా ఉండాలంటే ఏం చేయాలి? మనం దాన్ని కట్టేసి ఉంచాలి కదా. ఆ ఆవు సేఫ్టీ కోసం మనం అలా చేస్తున్నాం. అదేవిధంగా మీ యొక్క ఇంటావిణ్ణి లేదా మీ ఇంటాయన్ని లేదా మీ పిల్లల్ని మీరు వశ్యం చేయడంలో తప్పేం లేదు. అది పాపమే కాదు, అది అపచారం కాదు, మంచి కోసం చేసే విషయం మాత్రమే. మన జాతకంలో ఎప్పుడైతే సంతోషకరమైన కుటుంబం జీవితం లేకపోతే, మీరు పెళ్లికి ముందే ఎన్నో కోరికలు ఉంటాయి కదా. నా కుటుంబ జీవితం ఇలా ఉండాలి, నా దాంపత్య జీవితం ఇలా ఉండాలి, ఆ విధంగా అనేక కోరికలుంటాయి. కానీ ఆ విధమైన కోరికలు నిజమయ్యే కుటుంబ జీవితం లభించిన వాళ్ళు పది శాతం మాత్రమే ఉంటారు. పది శాతమైనా ఉంటారనేది సందేహమే. చాలామందికి ఆశించినది దక్కలేదు, దక్కిన దాంతోనే సంతృప్తి పడదామనే పరిస్థితి ఉంది. కాబట్టి దొరికిన దానిని మనం ఆశపడిన విధంగా మార్చుకోవాలి, మరో దారి లేదు. ఆశించినది దొరకలేదు, దొరికిన దానిని మనం ఆశించిన విధంగా మార్చుకోవాలి. దానికోసం మార్గాలే ఇది వరకు చెప్పినట్లుగా సంవాద సూక్త యాగం, కలత్రవశ్యం, పతివశ్యం ఇలాంటివి చెప్పిన యాగాలు, పూజలు ఉన్నాయి. కానీ ఇవన్నీ ఉన్నప్పటికీ ముందుగా మీరు మీ సమస్య ఏమిటో ముందుగా గుర్తించాలి. మన శరీరంలో దుర్వాసన ఉన్నప్పుడు, మరొకరికి సమీపంగా వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి ఇలా ముఖం పెట్టి దూరంగా వెళ్తే వాళ్ళని తప్పు పెట్టాల్సిన అవసరం లేదు. దుర్వాసన వస్తోంది మన శరీరం నుండి. కాబట్టి ఏం చేయాలి? ముందుగా మనం స్నానం చేసి శరీరాన్ని శుభ్రం ఉంచుకోవాలి. అదేవిధంగా మీ ఇంటాయన మీతో ప్రేమగా మృదువుగా మాట్లాడడం లేదు, ప్రవర్తించడం లేదు, ఉండడం లేదు అంటే దానికి కారణం మీ నాలుకే. మీ రెండో స్థానంలో ఉన్న పాపగ్రహం వల్లే అలా జరుగుతోంది. దానికి తగ్గట్టుగా మీరు మీ జీవితాన్ని కొంచెం చేంజ్ చేసుకోవాలి. నాలుకని కంట్రోల్ చెయ్యాలి, మాటలను కంట్రోల్ చెయ్యాలి. ప్లస్ జాతక ప్రకారం ఏ గ్రహం వల్ల మనకి ఏ దోషం ఎదురవుతుందో దాని గురించి తెలుసుకుని దానికి అవసరమైన పరిహారం చేసుకోవాలి. అప్పుడే ఆ ప్రాబ్లం తొలగిపోతుంది. అంటే మీకు ఒక వ్యాధి వస్తే ఏం చేస్తారు? ఒక హాస్పిటల్కి వెళ్ళి దానికి తగ్గ ఒక డాక్టర్ వద్దకు వెళ్ళి మీ వ్యాధికి అవసరమైన చికిత్స చేయించుకుంటారు కదా. డాక్టర్ ఇచ్చే మందు మాకు తీసుకుని వేసుకుంటారు కదా. వ్యాధి తగ్గిపోయి మళ్ళీ మనకి ఆరోగ్యం లభిస్తుంది. ఆ విధంగానే జ్యోతిష శాస్త్ర ప్రకారం, Veda శాస్త్ర ప్రకారం, తాంత్రిక శాస్త్ర ప్రకారం, ఆగమ శాస్త్ర ప్రకారం అన్ని గ్రహ దోషాలకు పూర్వజన్మ పాప దోషాలకు, అపచార దోషాలకు, శత్రుదోషాలకు అన్నింటికీ పరిహారాలు చెప్పబడి ఉన్నాయి. కానీ ఆ పరిహారాలను శాస్త్ర ప్రకారం చేసినప్పుడు మాత్రమే మనకి ఫలితం లభిస్తుంది. వాటిని శాస్త్ర ప్రకారం చదివి నిర్వహించే వ్యక్తులు చాలా అరుదుగా మాత్రమే ఉంటున్నారు. ఆ విధంగా అరుదుగా ఉండే ఆచార్యులు వాళ్ళ స్వవిషయాలు చూసుకుంటున్నారే తప్ప వాటి గురించి నలుగురు చెప్పడానికి ఎందుకు ఇష్టపడటం లేదు. ఒకవేళ చెబుదామని వాళ్ళు భావించినప్పటికీ వాళ్ళు దగ్గర వచ్చేవాళ్ళు అడిగేదేమిటంటే, ఈ ఆచార్యుడు అనేక ఏళ్ళు చదివిన విద్యని ఒకే నెలలో నేర్పిస్తారా అని అడిగేవాళ్లే ఎక్కువ మంది ఉన్నారు. నిజానికి మన Veda శాస్త్రాలనేవి మనం అత్యంత సంతోషంగా జీవించడానికి అవసరమైన ఔషధాల్లాంటివి. Hindu మతం యొక్క ఆత్మీయ గ్రంథాలుగా ఉన్న Veda శాస్త్రాల్లో చెప్పబడిన మంత్రాలు అన్నీ కూడా మనిషికి మేలు చెయ్యడం కోసం ఉన్నవి మాత్రమే. అవి కేవలం దేవప్రీతి కోసం మాత్రమే ఉన్నవి కావు. వాటిని మనం యూజ్ చేసుకోవాలి. వాటిని యూజ్ చేయకుండా ఉంటే మనకు స్వస్థత ఎలా లభిస్తుంది? అంటే ఇంటికి ముందు తులసి చెట్టు ఉంటుంది. మీకు ఎక్కువగా జ్వరం ఉంది, దగ్గు వస్తుంది, జలుబు ఉంది. ఆ తులసి చెట్టు చూస్తే మనకు నయమవుతుందా? లేదు. ఆ తులసి ఆకులు తీసుకుని కొంచెం తాటి బెల్లం వేసి, కొంచెం కాఫీ పొడి వేసి, కొంచెం అల్లం వేసి కాఫీలాగా చేసి తాగితే మనకి ఆ వ్యాధి తగ్గి సౌఖ్యత చేకూరుతుంది. కాబట్టి ఆ తులసి, ఇదివరకే చెప్పిన ఆ కాఫీ పొడి, అల్లం లాంటివన్నీ చేర్చి మనం యూజ్ చేసినప్పుడే మనకు ఆ ఫలితం లభిస్తుంది. అదేవిధంగా Veda మంత్రాలన్నీ విద్యలు లాంటివి, ఔషధాలు లాంటివి. వాటిని ఉపయోగించాలి. వాటిని ఉపయోగిస్తే జీవితం ఎల్లప్పుడూ రాజయోగంగా ఉంటుంది. ఆయురారోగ్య సౌఖ్య సిద్ధి మనకి లభిస్తుంది. మంచి కుటుంబం జీవితం లభిస్తుంది. సంతోషంగా జీవించాలి. సంతోషంగా జీవించాలంటే ముందుగా మనకి దారిద్ర్యం లేకుండా ఉండాలి. రెండోది మనసు కోరుకుంటున్నట్టుగా జీవితం ఉండాలి. జోడి అని అంటారు. ఆ జోడి మన మనసుకి నచ్చిన వ్యక్తిగా ఉండాలి. అది మగవారైనా సరే, ఆడవారైనా సరే. ఆ విధంగా అవన్నీ మనకి సమకూరాలి. ఆయుష్, ఆరోగ్యం, డబ్బు, భాగ్యం ఇవన్నీ లభించిన ఇవన్నీ మనకి ఏవేవి అవసరమో జాతకంలో ఎక్కడెక్కడ వీటికి మైనస్ ఉందో, ఎక్కడెక్కడ ఏ చెట్టు వాడిపోయి ఉందో అక్కడే మనం నీళ్లు పోయాలి. అప్పుడు ఆ చెట్టు ఉన్న పరిస్థితుల్లో మార్పు వచ్చి పుష్టిగా మారి ఫలితం అందిస్తుంది. అదేవిధంగా జాతకంలో ఐదు పాపగ్రహాలు ఉన్నాయి, శుభగ్రహాలు నాలుగే.
నవగ్రహాల్లో ఐదు పాపగ్రహాలే. ఆ పాపగ్రహాలు జాతకంలో ఏ రాశిలో ఉన్నాయో, ఆ రాశి దేని ఛాయలో ఉందో అక్కడంతా సమస్య ఉంటుంది. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే దానికి సంబంధించిన పరిహారాలను ఆయా సందర్భాల్లో చెయ్యాలి. కొందరి జాతకంలో చాలా గొప్ప రాజయోగాలు కనిపిస్తూ ఉంటాయి, కానీ ఏది వర్కౌట్ కాదు. కాబట్టి అలాంటి దోషాలన్నీ జాతకంలో ఉంటే, వ్యాధి ఉంటే దగ్గరలో చాలామంది డాక్టర్లు ఉన్నారు. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇచ్చిన మందులు తినకుండా ఆ వ్యాధితోనే జీవించడంలో అర్థం లేదు. అదేవిధంగా ఏదైతే దోషం ఉందో ఆ దోషానికి పరిహారం ఉంటే దానిని చేసి జీవితంలో మనం సంతోషంగా జీవించాలి. ఎందుకంటే జీవితం చాలా చిన్నది. ఆ చిన్న జీవితంలో హ్యాపీగా ఉండాలి, సంతోషంగా జీవించి ముగించాలి. మన జీవితం అనేది ఎదుట వారి కోసం తాకట్టు పెట్టేదిగా ఉండకూడదు. మన జీవితం మనకు మాత్రమే. సంతోషంగా జీవించాలి, ఇతరుల కోసం త్యాగం చేసి జీవించడానికి కాదు. మన జీవితం ఈ మట్టిలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఇక్కడ సంతోషంగా జీవించే హక్కు ఉంది. ఆ హక్కుతోనే మనమందరం జీవించాలి. జగన్మాత మహాదేవి అనుగ్రహంతో మీరందరూ హక్కుతో కూడిన జీవితం జీవించే సకల సౌభాగ్యాలు నిండిన జీవితం లభించాలని కోరుకుంటూ ఆశీర్వాదం చేస్తున్నాను.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.